అందరూ చూస్తున్నారు కదా, గడిచిన కొన్ని దినాల నుంచి కూడా అటు సోషల్ మీడియా మతోన్మాదులు కుమ్మక్కై యావత్ క్రైస్తవ్యాన్ని చాలా చాలా మరి ఇబ్బంది పెడతా ఉన్నారు. క్రైస్తవుల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నారు. దైవజనుడు షాలేం రాజు గారి మీద లేనిపోని వ్యాఖ్యలని అంటగడుతూ షాలేం రాజు గారిని ఎన్నో రకాలుగా ఆరడిపరచాలని చూశారు. అయితే దేవుడు ఆయనకు తోడై ఉన్నాడు కనుక ఎక్కడ కూడా ఎవరి పన్నాగాలు ఫలించకుండా వాటన్నిటిని దేవుడు నిర్మూలించాడు. ఎప్పుడైనా సరే దేవుని పక్షాన ఉండేటువంటి వారికి జయం కలుగుతుంది. బైబిల్ గ్రంథంలో దావీదు దేవుని అందలి విశ్వాసముతో అడుగులు ముందుకు వేశాడు కాబట్టి గొలియాతు మీద గొప్ప జయాన్ని పొందాడు. యుద్ధము నాది కాదు యెహోవాది అని. ఈరోజు క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులు, యుద్ధాలన్నీ కూడా క్రైస్తవులుగా ఉన్నటువంటి మా మీద కాదు, మా నాయకుడైనటువంటి యేసు ప్రభు మీద. ఆయనతో యుద్ధం చేసి గెలిచేటువంటి వారు ఈ లోకంలో ఎవరూ లేరు. అయితే దేవుని పక్షాన నిలబడేటువంటి వారికి ఎన్నో రకాల హింసలు, ఎన్నో రకాల పోరాటాలు, ఎన్నో రకాల అవమానాలు, నిందలు వస్తాయని మా బైబిల్ గ్రంథం మాకు ముందుగానే తెలియపరిచింది. అన్ని విధాలుగా మేము వాటన్నిటికీ కూడా సిద్ధపడి ఉన్నాం. లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగుతుంది అని ప్రభు చెప్పాడు. ఆ శ్రమలకు మేమేం భయపడేవారం కాదు. ఎన్ని రకాల శ్రమలు వచ్చినా, ఎన్ని రకాల పోరాటాలు వచ్చినా వాటన్నిటిని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోరాటాలు ఎదుర్కోవడానికి దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా ఏర్పరచుకుంటాడు. ఈరోజు క్రైస్తవుల పక్షాన మరి పోరాడడానికి చేగూడి జాషువా గారు మరి ఎంతగానో వారు ధైర్యంతో, సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ చిన్న విషయంలో క్రైస్తవులకు ఇబ్బంది కలిగినా, సేవకులకు ఇబ్బంది కలిగినా, క్రైస్తవ చర్చీలను ఎక్కడ ఏ విధంగా ఆటంకపరిచినా మరి దేవుడు ఆయనలో ఉంచినటువంటి ఒక ప్రత్యేకమైన భారం అన్నిటికీ తాను ముందుండి వారికి ఎంతో సహాయపడతా, వారిని ఎంతో ధైర్యపరుస్తా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాడు. నిజంగా దేవుడు అలాగా ఆయన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మేము ఎంతో సంతోషిస్తూ ఉన్నాము. దేవుడి కృప ద్వారా మరి చేగుడి జాషువా గారు ఎన్నో రకాలుగా క్రైస్తవ సేవకులని ఆదుకుంటా ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. ఇది కొంతమందికి అర్థం కావట్లేదు. అర్థం కాకుండా జాషువా డానియల్ గారిని అపార్థం చేసుకుంటా ఉన్నారు. కొంతమంది ఆయనని గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది ఎవరో బయట వాళ్ళు అయితే కాదు, క్రైస్తవులుగా ఉన్నటువంటి సేవకుల ముసుగులో ఉన్నటువంటి వారే. ఈ జాన్ పాల్ అనేటువంటి వ్యక్తి మరి చేగూడి జాషువా గారి గురించి ఒక మాట మాట్లాడాడు. అది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. పగడాల ప్రవీణ్ గారి విషయంలో చేగూడి జాషువా గారు సిజేఎస్సి తరఫున డబ్బులు వసూలు చేశాడు అని. తిక్కలోడా, మెంటలోడా, పనికి మాలినోడా, ఆ అలవాటు మీద ఆ అలవాటు మీది. మతాలకు కొమ్ము కాస్తూ, మతోన్మాదులకు కొమ్ము కాస్తూ వాళ్ళతో ఏకీభవించి ఈరోజు క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి వాళ్ళలో నువ్వు ఒకటివి. ఎందుకనంటే క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడులని అరికట్టడం పక్కన పెట్టి యేసు ప్రభుని ఎంతో దారుణంగా, నీచాతి నీచంగా, హేళనకరంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళని గురించి మాట్లాడడం పక్కన పెట్టి ఈరోజు ఆ మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వారిని నువ్వు లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉన్నావు. నీకు మతి భ్రమించింది. మతి భ్రమించి నీలో సాతానుడు పనిచేస్తూ ఉన్నాడు. దేవునికి వ్యతిరేకమైనటువంటి రీతిగా నువ్వు అడుగులు వేస్తూ ఉన్నావు. దేవుని పక్షాన నిలబడి ప్రజలకు క్షేమాన్ని కలిగించాలని చేగూడి జాషువా గారు ఎంతో ప్రయాసపడతా ఉన్నారు, ఎంతో పోరాడుతూ ఉన్నారు. రాత్రనక పగలనక వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఎంతోమంది సేవకులని ఆయన ఆదుకున్నాడు రా. ఎన్నో చర్చీలని కూలదోల్చాలని మతోన్మాదులు తలపెడితే వాటికి ఎదురు నిలబడి ఆయన ఎంతో పోరాడాడు రా. ఆ సంగతి నీకేం తెలుసురా? ఎంతోమంది సేవకులు ఆయన ద్వారా మేలు పొందారు, ఎంతోమంది సేవకులు ఆయన ద్వారా ఆదరించబడ్డారు, ఎంతోమంది ఆయన ద్వారా ఎంత ధైర్యాన్ని కలిగి ఉన్నారు. ఈరోజు సిజేఏసీ తరపున జరుగుతున్నటువంటి పరిచర్య దేవుడు హర్షించదగేది. దాన్ని బట్టి చాలామంది సేవకులు సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకంటే క్రైస్తవుల పక్షాన గలమెత్తేటువంటి సరైనటువంటి వ్యక్తులు లేరు. ఈరోజు ఎవరికి వారు వాళ్ళ సంఘాలను చూసుకోవడం, వాళ్ళ పరిచర్యలను చూసుకోవడం, వాళ్ళ విధి విధానాల కొరకై ప్రయాసపడేవారే తప్ప ఎదుటివారి క్షేమము కొరకై ప్రయాసపడేవారు ఎవరున్నారు? అది కేవలం చేగూడి జాషువా గారిలో మేము చూసాం. దేవుడు ఆయనలో ఆ విధమైనటువంటి భారాన్ని పెట్టాడు, ఆ విధమైనటువంటి ఆసక్తిని పెట్టాడు. ఈరోజు మతోన్మాదుల గుండెల్లో నిద్రపోయేటువంటి వ్యక్తిగా ఉన్నాడు రా. మతోన్మాదులకి ముచ్చెమటలు పట్టించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు రా. ఈరోజు కొంతమంది అలా ఆగుతున్నారు అని అంటే ఇదిగో అలాంటి వ్యక్తి ఉన్నాడు అని, అలాంటి వ్యక్తిని గురించి మాట్లాడడానికి నీకు నోరెలా వచ్చిందిరా? అతను మాట్లాడేటువంటి మాటలు సత్యం. అతను మాట్లాడేటువంటి మాటలు కొంతమందికి వణుకు పుట్టిస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు అంటే తప్పుడు క్రమంలో ఉండేటువంటి వారికి భయంగానే ఉంటుంది. తప్పుడు మార్గాల్లో నడిచేటువంటి వారికి అలాంటి వ్యక్తుల్ని చూస్తే భయం కలుగుతుంది. కాబట్టి వాళ్ళలో నువ్వు ఒకటివి.
వాళ్ళేమో మతోన్మాదులుగా పబ్లిక్గా కనపడుతున్నారు, నువ్వు ముసుగేసుకున్నావు అన్నమాట. క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి మతోన్మాదివి, వాళ్ళతో కూడా కలిసి రహస్యంగా మంతనాలు చేసేటువంటి వ్యక్తివి, వాళ్ళకు అనుగుణంగా అడుగులు వేసేటువంటి వ్యక్తివి. నీవు క్రైస్తవ్యాన్ని ఏదో ఉద్ధరించాలి అని, క్రైస్తవ్యానికి ఏదో మేలు చేస్తున్నానని అనుకుంటా ఉన్నావు. ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి మాటల్ని చూస్తూ ఉంటే చాలా నవ్వు వస్తూ ఉంది జాన్ పాల్. ఎందుకనంటే దైవజనులుగా జరుగుతున్నటువంటి ఈ పోరాటం, కొన్ని దినాలుగా దైవజనుడు షాలేం రాజు గారి మీద జరుగుతున్నటువంటి పోరాటం, క్రైస్తవులుగా సేవకులు కొంతమంది ఆ పోరాడుతూ ఉంటే వాళ్ళు పోరాడుతున్నటువంటి ఆ పోరాటాన్ని నువ్వు ఎగతాళి చేస్తూ ఉన్నావు. వాళ్ళు పెట్టినటువంటి ఆ తమ్లైన్ని ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉన్నావు. అంటే నీకు మాట్లాడుకోవడానికి కంటెంట్ కావాలి, మరి ఏది దొరకదు కదా, ఏమి దొరకదు కాబట్టి వెతికావు. వెతికితే ఎవరు ఏ కంటెంట్ పెట్టారు, ఎవరు ఏ తమ్లైన్ పెట్టారు, వాటిని చూపిస్తూ సమయాన్ని గడుపుతూ ఉన్నావు అనమాట. దీనివల్ల నువ్వు ఎవరికేం మేలు చేసావురా? ఎవరిని ఏం ఉద్ధరించావు నువ్వు? దీని ద్వారా ఎవరికైనా ప్రయోజనమా? ఏ క్రైస్తవుడికైనా ప్రయోజనమా? దీని ద్వారా ఎవరినైనా భక్తిలో పురికొల్పుతున్నావా? ఎవరినైనా భక్తిలో రేపుతున్నావా? ఏమైనా ఆత్మల్ని రక్షిస్తావా? రక్షించబడినటువంటి ఆత్మల్ని బలహీనపరచడానికి అపవాది నిన్ను వాడుకుంటున్నాడు. ఆత్మీయంగా బలపడి భక్తి జీవితంలో ముందుకెళ్తున్నటువంటి వారిని బలహీనపరచడానికి వాడబడుతున్నటువంటి సాతాను యొక్క ఆయుధానివి నువ్వు. సాతాను ఆయుధానివి. ఏం మాట్లాడుతున్నావు? తమ్లైన్లు చూపించి ఈ సేవకుడు ఈ తమ్లైన్ పెట్టాడు, ఈ సేవకుడు ఈ తమ్లైన్ పెట్టాడు అని చెప్పేసి తమ్లైన్లను చూపిస్తా ఉన్నావా? ఏం కంటెంట్ దొరకలేదా? యూట్యూబ్లోకి రావాలంటే ఏదో ఒకటి కావాలి కదా, మరి కావాలి కాబట్టి దాని కొరకే ప్రయాసపడ్డావు. ప్రయాసపడితే ఏదో ఒక ఆలోచన వచ్చింది, దాన్ని తీసుకొని ముందులోకి వచ్చావు. ఈరోజు దైవజనుడు షాలేము రాజు గారు లక్షలాది మంది ప్రజలకు దీవెనకరంగా వాడబడతా ఉన్నాడు. అలాంటి దైవజనుడికి సాకారంగా నిలబడాల్సినటువంటి వారిని, నిలబడ్డ వారిని ప్రోత్సహించాల్సింది పోయి నీవు ప్రవీణ్ పగడాల గారి విషయంలోనే చాలా దారుణమైనటువంటి వ్యాఖ్య చేశావు. ఆయన త్రాగి బండి నడిపి యాక్సిడెంట్ అయింది అని ఎంత దారుణమైనటువంటి మాట మాట్లాడావురా నువ్వు. ప్రవీణ్ పగడాల గారి యొక్క వ్యక్తిత్వం, ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆత్మీయత, ప్రవీణ్ పగడాల గారి యొక్క పోరాటం ప్రజలందరికీ, క్రైస్తవ్యం అంతటికీ తెలుసు. అంతటి మంచి దైవజనుణ్ణి లాస్ట్కి నువ్వు కూడా త్రాగుబోతుగా చిత్రీకరించావు, త్రాగుబోతుగా చేశావు. అబ్బాయి, దేవుని సన్నిధిలో నిలబడే రోజు ఒకటి ఉంది. ఆ రోజు ఖచ్చితంగా దేవుని ఎదుట మనము లెక్క చెప్పాలి, లెక్క చెప్పాలి. కాబట్టి వ్యర్థమైనటువంటి వాటిని గురించి మాట్లాడుతూ ఈరోజు ప్రజలందరినీ భ్రమపరుస్తున్నావు. క్రైస్తవుల్ని భ్రమపరచడానికి వాడబడుతున్న సాతాను ఆయుధానివిలే నువ్వు. కాబట్టి జాగ్రత్త. ఏది పడితే అది మాట్లాడుతూ నీవు ప్రజలని, క్రైస్తవులని భ్రమపరుస్తూ ఉన్నావు, మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉన్నావు. కాబట్టి దీని విషయంలో కొద్దిగా నువ్వు ఆలోచించాలి. ఎందుకంటే యావత్ క్రైస్తవ సమాజం అంతటికి తెలుసు దైవజనుడేంటో, షాలేంరాజు గారు ఏంటో. ఆయన పలికినటువంటి మాట, ఆయన చెప్పినటువంటి వ్యాఖ్య మరొక దైవజనుడిది తీసుకొని ఆయన చెప్పాడు. అది అందరికీ తెలుసు, అందరికీ అర్థమైంది. కానీ నీలాంటోడికి అర్థం కాలేదు. ఆ మైండ్, ఆ తలలో ఉన్నది బ్రెయినా లేకపోతే పెంట పేడ ఏంటది? అయినా నీకు అక్కడ ఆడుందిలే, మోకాల్లో ఉంది గుజ్జు. మైండ్లో ఉంటే బాగానే ఉండేది, కొద్దిగా కరెక్ట్గా ఆలోచించేవాడి. కానీ ఆలోచించడానికి అంత ఇది నీకు లేదు. క్రైస్తవ్యాన్ని ఏదో ఉద్ధరించుతున్నావని, బైబిల్ మొత్తం నీకే తెలుసని, అందరినీ భక్తికి నీవు ఏం మాట్లాడుతున్నావురా? ప్రతిదీ కూడా నీ ప్రతి వీడియో కూడా ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళని గురించి వీళ్ళని గురించి మాట్లాడేదే తప్ప ఇంకొకటి ఏమీ లేదు. దీని ద్వారా క్రైస్తవులను దెబ్బతీస్తున్నావు, క్రైస్తవ్యానికి ఒక చీడపురుగులాగా తయారయ్యావు నువ్వు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుడికి లెక్క చెప్పాల్సినటువంటి రోజు ఒకటి ఉంది. దీని గురించి నువ్వు జాగ్రత్త పడాలని ప్రేమతో హెచ్చరిక చేస్తూ ఉన్నావు. నువ్వు ఎంతైనా క్రైస్తవ్యంలో ఉన్నావు కాబట్టి కొద్దిగా నీ కొరకు కూడా ప్రార్థన చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. అపవాది చెరలో నుంచి నిన్ను దేవుడు విడిపించాలని మేము ప్రార్థన చేస్తాము. మారు మనసు పొందు, మారు మనసు పొంది సరైనటువంటి త్రోవలో వచ్చి ఇకనైనా దేవుని కొరకే వాడబడ్డానికి, దేవుని చిత్తం నెరవేర్చడానికి దేవుని చేతిలో ఉండు. మతోన్మాదుల చేతుల్లో ఉండమాక, దేవుని చేతిలో ఉండు. వాళ్ళు ఏదో నిన్ను మెచ్చుకుంటారని, పొగుడుతారని, వాళ్ళు ఏదో నీకు దండలేస్తారని నువ్వు అనుకుంటున్నావు కాబోలు. కాబట్టి జాగ్రత్త నాన్న, జాగ్రత్త. ఎవరి గురించన్నా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆచితూచి మాట్లాడు. ఎవరి గురించి మాట్లాడినా లెక్క చెప్పాల్సి వచ్చింది. పరువు సేవకునికి తీర్పు తీర్చుటకు నువ్వే పాటివాడు. వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడొద్దు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ప్రశ్నించొద్దు అని చెప్పి నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావురా? నీకేం అధికారం ఉంది? ఆ ప్రశ్నించగలిగినటువంటి అర్హత నీకుందా? ఈరోజు క్రైస్తవ్యాన్ని దెబ్బతీయాలని మతోన్మాదులంతా ఒకటయ్యి, టీవీ ఛానల్స్ అన్నీ ఒకటయ్యి అడుగులు వేస్తూ ఉంటే వాటి గురించి మాట్లాడటం పక్కన పెట్టి మాట్లాడుతున్నటువంటి వారిని విమర్శిస్తున్నావేంటి? మాట్లాడుతున్నటువంటి వారిని గురించి తప్పుగా మాట్లాడుతున్నావేంటి? జాగ్రత్త. ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి. క్రైస్తవ సమాజమా, ఇలాంటి వ్యక్తులని మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఇలాంటి వ్యక్తులను గురించి సీరియస్గా తీసుకోవాలి. వీళ్ళు క్రైస్తవ్యానికి పట్టినటువంటి చీడ పురుగులు. భక్తి జీవితాన్ని రేకెత్తించే వాళ్ళు కాదు, చల్లార్చేటువంటి వారు. వీళ్ళని గురించి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. Praise the Lord.